వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్నాలుగవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు వాడవాడలా ఘనంగా జరిగాయి. ఈ క్రమంలో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ పార్టీ జెండాను ఎగురవేసి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మరోసారి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసేందుకు రాష్ట్ర ప్రజలు ఎన్నికల కోసం ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగవ ఏడాదిలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా పార్టీ శ్రేణుల్లో నూతన ఉత్సాహం నెలకొంది. ఈ క్రమంలో భవానీపురంలోని వైకాపా పశ్చిమ నియోజకవర్గం అభ్యర్థి షేక్ ఆసిఫ్ కార్యాలయంలో పార్టీ జెండా ఎగురవేసి నేతలకు, కార్యకర్తలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ industrial development corporation chairman బండి పుణ్యశీలతో పాటు వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, కార్పొరేటర్లు, డివిజన్ అధ్యక్షులు, కార్యదర్శులు, పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆసిఫ్, పార్టీ వైకాపా ఆవిర్భావం నాటి నుండి ప్రజలతో మమేకమై ప్రజా సంక్షేమం కోసం పనిచేసిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని గుర్తు చేశారు. పార్టీ ఆవిర్భావం నాటి నుండి నేటి వరకు చిత్తశుద్ధితో పనిచేస్తూ వైకాపా బలోపేతం కోసం నిరంతరం శ్రమిస్తున్న నేతలు, కార్యకర్తలు శ్రమ వృధా కాలేదని పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళులా భావించి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేయడం జరిగిందన్నారు. సార్వత్రిక ఎన్నికలలో వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేందుకు పార్టీ శ్రేణులు చిత్తశుద్ధితో శ్రమించాలన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి పదమూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్నాలుగో సంవత్సరంలో దిగ్విజయంగా అడుగు పెడుతున్న సందర్భంగా పశ్చిమ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించిన కాడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో మమేకమయ్యి అనేక పథకాలు అందిస్తూ పార్టీకి ఉన్నత స్థాయికి తీసుకెళ్లిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే ఏదైతే సంక్షేమ పథకాలు, అలాగే ప్రజల్ని చేరువయ్యి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంద ప్రజల్లో మమేకమయ్యి అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక గుర్తింపు వచ్చే విధంగా ఒక పార్టీ విధాన విధి విధానాలతో ముందుకెళ్తున్నాం. మరి అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో రానున్న కాలంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి సీఎం చేసుకుని, అలాగే ఏదైతే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. తప్పకుండా ప్రజల్లో మమేకమయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు అనుగుణంగా పనిచేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది.